ఫ్రెండ్స్, ఇది పందిరి చిక్కుడు, పొట్టు చిక్కుడు అంటాం. ఇది పూత దశలో ఉంది. ఇలాంటప్పుడు మనం ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే ఆ పిండి కూడా చాలా బాగుంటుంది. అందుకు ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ దీనికి స్ప్రే చేస్తున్నాను. ఓకే.
పువ్వు దశలో ఫ్రూట్ ఫెర్టిలైజర్ ద్రావణం మొక్కలకు వేసినా పిచికారీ చేసినా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రస్తుతం శీతాకాలంలో ఈ పందిరి చిక్కుళ్ళు అనేవి మంచి పూతతో ఉంటాయి. కాబట్టి ఈ పూత దశలో మనం ఈ ఫెర్టిలైజర్ ఇస్తే మనకి మంచి ఫలసాయం వస్తుంది. ఈ టైంలో మనం పాదుకు ఖచ్చితంగా ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ ఇవ్వడం చాలా మంచిదని నేను భావిస్తున్నాను. ఇదిగో మా మిద్దె తోటలో పందిరి మీద చూడండి ఎలా మా పందిరి చిక్కుడు కాసిందో మీరు చూడండి ఒకసారి. ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ గురించి నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Okay friends, thank you.